అందరికీ నమస్కారం అండి. నేను ఎవరి పాటలైతే పాడుతూ ప్రసిద్ధిగాంచానో, ఇందాక ఎస్వి రామారావు గారు చెప్పినట్టు 60 ఏళ్ళైనా ఇంకా శివశంకరి పాడుతూనే ఉంటారు. అందులో శివశంకరి అనే ఒక్క పాటకే ప్రసిద్ధిగాంచి సినిమా పాటలు పాడుతున్నా కూడా కారుణ్య అనగానే శివశంకరి అని గుర్తొచ్చేలాగా చేశారు అంటే ఆ ఘనత నాది కాదు, ఆ ఘనత ఆ పాటది, పాడిన ఘంటసాల మాస్టర్ గారిది, సంగీతం సమకూర్చిన పెండ్యాల గారిది, ఆ మహాత్ముల అందరిది. ఎందుకంటే వాళ్ళ విభూతిలో కొంచెం ఏరుకుని మేమేమిటో ఇలా స్టేజ్ ఎక్కేసి పురస్కారాలు అందుకుంటున్నాం. కాబట్టి ఆ పాటలు వింటూ పెరిగిన నాకు, ఇక్కడ ఉన్న మా అత్త, మీ అందరికీ శశికళా స్వామి గారు తెలుసు, నాకు సంగీతంలో ఓనమాలు దిద్దిన నా తొలి గురువు ఆవిడ. కాబట్టి ఆవిడ చప్పట్లు. ఆవిడ పాడుతుంటే నేను చూసి ఇప్పుడు అక్కడ ఆవిడ కూర్చునిగా నేను పాడడం నాకు ఆనందంగా ఉంది. నాకు యాక్చువల్గా ఇంటికి వచ్చినట్టుంది. ఎందుకంటే మా సురేఖామూర్తి గారు, విజ్జి గారు అందరూ ఇక్కడ ఉంటే, మా బాల కామేశ్వరరావు గారు ఆయన మంచితనంతో చంపేస్తూ ఉంటారు. ఇదిగో నా చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ పాడుతుంటే నేను చూసి ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాడిని. ఈ రోజున మా మ్యూజిషియన్స్ అందరూ కూడా నేను చిన్నప్పటి నుంచి నన్ను చూస్తున్నాను. కాబట్టి ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. రఘురామ్ గారు ధన్యవాదాలు నన్ను ఇక్కడ పిలిపించుకున్నందుకు. ఇవాళ కొన్ని పాటలు పాడి మిమ్మల్ని అందరినీ నా యథాశక్తి అలరించడానికి, ఘంటసాల మాస్టర్ గారికి నా వంతు చిన్న సేవ చేసుకోవడానికి ప్రయత్నిస్తాను మీ అందరి ఆశీర్వాదంతో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధా బుధి మకర లోక శుభంకర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవత లోక సుధా బుధి మకర లోక శుభంకర నమో నమో. పాలిత కింకర భవన శంకర శంకర పురహర నమో నమో. పాలిత కింకర భవనా శంకర శంకర పురహర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. హాలాహలధర శూలాయుధకర శైలసుతావర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధా బుధి మకర లోక శుభంకర నమో నమో. దురిత విమోచన ఆ ఆ ఆ ఆ దురిత విమోచన ఫాల విలోచన పరమదయాకర నమో నమో. పరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. పరిచర్మాంబర చంద్రకళాధర సాంబదిగంబర నమో నమో. దేవ దేవ ధవళాచల మందిర గంగాధరా హర నమో నమో. దైవతలోక సుధా బుద్ధి మకర లోక శుభంకర నమో నమో. నమో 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 నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారద హృదయ విహారీ నమో నమో. నారాయణ హరి నమో నమో. నారాయణ హరి నమో నమో. పంకజ పన్నగ శయన పంకజ నయన పన్నగ శయన పంకజ నయన పన్నగ శయన శంకర వినుతా నమో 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 శంకర వినుతా నమో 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 నారాయణ హరి నమో నమో నారాయణ హరి నారాయణ హరి నారాయణ హరి నమో నమో.